హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel smiley Nandini. ఈరోజు వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, భద్రాచలం వచ్చాము సీతారామచంద్ర స్వామిని దర్శనం చేసుకోవడానికి అనేసి లాస్ట్ వీడియోలో చూపించాను కదా. గుడి బయట అంతా ఏ విధంగా ఉంది, గోదావరి నది అవన్నీ కూడా లాస్ట్ వీడియోలో చూపించాను కదా. ఈ రోజు అయితే దర్శనానికి వెళ్లే ముందు దర్శనానికి టైం అయిపోతుందని మేమైతే త్వరగానే బయలుదేరామండి. వర్షం కారణంగా అక్కడక్కడ కొద్దిసేపు ఆగడం వల్ల టైం అయిపోయింది. మేము వచ్చేసరికి అయితే 1 o'clock అయింది. 1 o'clock అయితే గుడి మూసేశారు. మళ్ళీ 3 o'clock అయితే గుడి తెరుస్తారండి. ఈ లోపు ఇదంతా కూడా వీడియో తీసుకుందాం, ఫొటోస్ తీసుకుందాం అనేసి ఇదంతా కూడా వీడియో తీస్తున్నాము. గోశాలలో కృష్ణుడి విగ్రహం చూశారు కదండి, చాలా అందంగా ఉంది. గోమాతలకు వచ్చేసి ఇక్కడ గ్రాస్ అయితే పెడుతున్నారు మా పిల్లలు. ఇక్కడ గ్రాస్ ఇక్కడే అమ్ముతారు, చిన్న కట్ట 20 రూపీస్కి అమ్ముతారు. గ్రాస్ మనం కొనుక్కొని ఇక్కడ వచ్చేసి ఈ మెట్లు బ్యాక్ సైడ్ మెట్లు అండి, ఫ్రంట్ సైడ్ మెట్లు ఎక్కువగా ఉంటాయి అనేసి మేము ఈ సైడ్ నుంచి అయితే దర్శనానికి వెళ్ళాము. సాటర్డే సండే ఎక్కువగా రష్గా ఉంటుంది, నార్మల్ డేస్లో తక్కువగా ఉంటారు భక్తులైతే. ఇక్కడ సాటర్డే వచ్చాం కాబట్టి మార్నింగ్ ఎంత రష్గా ఉంటుందో ఈవినింగ్ కూడా అంతే రష్గా ఉంటుంది. ఇక్కడ వెయిట్ చేస్తున్న వారందరూ కూడా 3 o'clock open అయిన తర్వాత దర్శనం చేసుకునే వాళ్ళేనండి. అంతా కూడా లేటుగా వచ్చారు కదా, అందుకోసం అనేసి 3 o'clock దర్శనానికి అయితే ఇక్కడ అందరు కూర్చున్నారు. కూర్చోవడానికి మనకి వెయిటింగ్ చేయడానికి చక్కగా ఫ్యాన్స్ ఉంటాయి, చైర్స్ ఉంటాయి, అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. వాటర్ సప్లై కూడా ఉంటుంది. ఇవి వచ్చేసి ఫ్రంట్ సైడ్ మెట్లు అండి. అసలు మనం టెంపుల్కి దర్శనానికి రావాలంటే ఫ్రంట్ సైడ్ మెట్లు ఎక్కే రావాలి, కాకపోతే ఎక్కువగా మెట్లు ఉంటాయని మేమైతే బ్యాక్ సైడ్ మెట్లు ఎక్కువ వచ్చాము. ఇదంతా కూడా క్యూ లైన్లకు వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారండి. 3 o'clock అంటే 2:30 2 అవుతుంది. క్యూ లైన్లో ఒక్కొక్కరు వెళ్ళి నిల్చుంటున్నారు. 3 o'clock అందరూ ఒకేసారి వస్తే బాగా రష్గా ఉంటుందనేసి కొంతమంది ముందు వెళ్ళి క్యూ లైన్లో నిల్చుంటున్నారు. ఇక్కడ చూపిస్తున్నాయన్నీ కూడా క్యూ లైన్లు అండి. ఇక్కడ సండే సాటర్డే వచ్చేసి రష్గా ఉంటుంది. ఇంకా మిగతా నార్మల్ డేస్లో నార్మల్గానే ఉంటారు భక్తులు. ఇంకా శ్రీరామనవమికి, ముక్కోటికి, కార్తీక మాసంలో అయితే బాగా రష్గా ఉంటుంది. లక్షల్లోనే వస్తారు భక్తులు, చాలా చాలా దూరం నుంచి వస్తుంటారు కదండి. ఇక్కడ వచ్చేసి పుష్పార్చనలు ఇంకా అభిషేకాలు ఇవన్నీ టైమింగ్స్ అన్నది నేను ఇక్కడ చూపిస్తున్నానండి. ఇక్కడ మనం ఒకవేళ క్యూ లైన్లో ఎక్కువగా రష్గా ఉంటుంది, వెయిట్ చేయలేము అనుకునే వాళ్ళకి 100 రూపీస్ టికెట్ ఉంటుంది. 100 రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళకి ఒక 10 మినిట్స్లో 5 మినిట్స్లో దర్శనం అన్నది అయిపోతుంది. ఇక్కడ టైమింగ్స్ చూడండి.
చాలా దూరం నుంచి వచ్చి దర్శనాలు చేసుకుంటూ ఉంటారండి. భద్రాచలం సీతారామచంద్ర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత పర్ణశాల వెళ్ళి పర్ణశాల సీతారామచంద్ర స్వామిని కూడా దర్శనం చేసుకుంటారు. గోదావరిలో పుణ్యస్నానాలు అవన్నీ చేసి తర్వాత పాపికొండల టూర్ కూడా వెళ్తూ ఉంటారు చాలామంది. పర్ణశాల టెంపుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉందండి. ఇది ఈ ఛానల్ డిస్క్రిప్షన్లో పర్ణశాల టెంపుల్ వీడియో ఇస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ప్రత్యేకంగా శ్రీ స్వామి వారి అంతరాయంలో పూజలు జరుపుకుంటారు కదండి కొంతమంది, వాళ్ళైతే తప్పనిసరిగా సాంప్రదాయమైన దుస్తుల్లోనే ధరించాలని అంటున్నారు. ఇక్కడ వచ్చేసి అందరు కూడా క్యూ లైన్లోకి వెళ్తున్నారు, టైం అవుతుందని. మేమైతే చక్కగా ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అయితే దిగుతున్నాం, తీసుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి టైం అయిపోతుందని అందరు ముందుగానే వెళ్ళి క్యూ లైన్లో నిల్చుంటున్నారండి. కాకపోతే అక్కడ వచ్చేసి సిబ్బంది ఏంటో పని ఉందని ఊరికే బయటికి వచ్చి మళ్ళీ లోపలికి వెళ్తున్నారు. టైమింగ్స్ కరెక్ట్గా పాటిస్తారండి. 3 o'clock గుడి ఓపెన్ చేస్తారు. కాకపోతే క్యూ లైన్లో ముందుంటే ముందు దర్శనం చేసుకోవచ్చు కదా అనేసి అయితే క్యూ లైన్లో ఆల్రెడీ నిల్చున్నారు. ఇక్కడ చూశారు కదండి, దమ్మక్క అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ వచ్చేసి దమ్మక్క సీతారామచంద్ర స్వామి విగ్రహాలు అయితే ఇక్కడ కట్టించారండి చక్కగా. అప్పుడు మనకి చరిత్రలో ఉంది కదండి, దమ్మక్కకి కలలో కనిపించి సీతారామచంద్ర స్వామి ఒక్కొక్క పుట్టలో ఉన్నానని నన్ను బయటికి తీసి పూజలు చేయమని దమ్మక్క కలలో శ్రీరామచంద్ర స్వామి చెప్పాడని బయటకు తీసి ఒక తాటాకు పందిరి వేసి ఆమెకు తోచినంతలో ప్రసాదం పెట్టి డైలీ దీపారాధన చేసేదని మనకైతే తెలిసిందే కదా. ఇక్కడ చూడండి, ఆమె ప్రసాదంగా తాటి పండ్లను అయితే పెట్టేదంట. ఇక్కడ తాటి పండ్లు ఇవన్నీ కూడా విగ్రహ రూపంలో ఇలా బొమ్మల రూపంలో ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి భక్త రామదాస్ విగ్రహం అయితే ఇక్కడ కట్టించారు. భక్త రామదాస్ గారు ఎవరంటే మనకు తెలిసిందే కదా, సీతారామచంద్ర స్వామికి ఆలయం కట్టించిందే భక్త రామదాస్ అని ఇంకా అందరికీ తెలిసిందే కదండి. ఇక్కడైతే భక్త రామదాస్ విగ్రహాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అసలు ఇంకా టెంపుల్ బయట కంటే టెంపుల్ లోపల దర్శనం చేసుకున్న తర్వాత చాలా అంటే చాలా బాగుందండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇంకా సీతమ్మ వారి రాముల వారి నగలు అవే అండి, ఆభరణాలు, గోల్డ్ ఇవన్నీ కూడా దర్శనం చేసుకోవచ్చు. లోపల చాలా అంటే చాలా బాగుంది. కానీ మనకు కెమెరా ఎలా ఉండదు కదండి, వీడియో తీయడం అలాంటివి జరగదు కాబట్టి మనం దర్శనానికి వెళ్ళినప్పుడు మాత్రమే చూడడం జరుగుతుంది. చాలా అంటే చాలా బాగుందండి అసలు, లోపలే బాగుంది బయట కంటే కూడా. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి పెడతారు కదా చీరలు, మొక్కుబడి చీరలు అవన్నీ కూడా ఇక్కడ వేలంపాటలాగంటే అమ్ముతూ ఉన్నారండి. కాకపోతే కాస్ట్ బాగా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చీరల రేట్ వచ్చేసి 1500, 2500, 1000 రూపాయలు, 1200 అలా రేట్ అయితే ఉందండి. కొంతమంది ఇష్టం ఉన్న వాళ్ళు కొనుక్కుంటున్నారు. అమ్మవారి చీరలు కదా, చాలా బాగుంటాయిలేండి. దర్శనానికి అయితే టైం అయిపోయింది. గుడి అయితే ఓపెన్ చేయడానికి రెడీ అయ్యారు. క్యూ లైన్లో భక్తులు అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరికి అందరూ వెళ్తున్నారు. ఇంకా అందరూ కూడా క్యూ లైన్లోకి వెళ్తే మేము చూడండి ఇంకా కూడా ఫొటోస్ అవి దిగుతున్నాము. సర్లే లేట్గా దర్శనం చేసుకుందాం నిదానంగా అనేసి. దర్శనం అయితే పూర్తి అయిపోయిందండి. దర్శనం చాలా బాగా జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. Bye friends.